Hi friends, welcome to Jyothi balne vlogs. ఈ వినాయకుడు అయితే మా గల్లి వినాయకుడు అనమాట. అందరూ వినాయక చతుర్థి ఎట్లా జరుపుకున్నారు, మంచిగా జరుపుకున్నారా? కొందరు నైన్ డేస్ వరకు పెట్టుకుంటారు వినాయకుడిని, కొందరేమో థర్టీన్ డేస్ వరకు పెడతారు కదా. మేమైతే నైన్ డేస్ వరకే పెట్టినాం అనమాట. ఇంకా ఈరోజు అయితే నిమజ్జనం అయిపోతుంది. ఇంకా రేపు నుండి అయితే ఏ హడావుడి అవి ఏముండవు. పాపం పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసి ఉండే. ఇంతకుముందు అయితే ఈవినింగ్ కాగానే పాటలు, డ్యాన్సులు, గేమ్స్, గిఫ్ట్స్ ఫుల్ ఉంటుండే. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా అందరు పార్టిసిపేట్ చేసిర్రు. అయితే గేమ్స్ అయితే నేను కూడా పార్టిసిపేట్ చేసిన, నాకు కూడా త్రీ గిఫ్ట్స్ వచ్చినాయి ఒకటే రోజు. మీకు అవి కూడా చూపిస్తా. చిన్నవైనా పెద్దవైనా గిఫ్ట్స్ వస్తే భలే అనిపిస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది. బాగా అయితే ఎంజాయ్ చేసినాం.
రచిత గిరి విహారా నిర్భాగ్యమిదము పనిహారా సుందరా ఓ సుందరా.
ఇంక ఈవినింగ్ కాగానే ఎవరికి వచ్చి పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి మంచిగా దేవుడి దగ్గర కూర్చొని పాటలు, స్తోత్రాలు, నామాలు ఇవన్నీ చదువుకునే వాళ్ళు. ఇంకా పూజలకైతే కంపల్సరీ ఈవినింగ్ టైంలో అయితే అందరు అటెండ్ అయ్యేవాళ్ళు అనమాట. బాగా చేసుకున్నారు అయితే పూజ అయితే. నేను ఏదో చిన్న క్లిప్ తీద్దామంటే మా పిల్లలు చూడండి ఎట్లా చేస్తున్నారు అసలు. ఇంకా గుంజిళ్ళు తీయమంటే అసలు మామూలుగా తీస్తలేరు, గుంజీలు అయితే ఫుల్గా తీస్తున్నారు అనమాట. ఇంకా నైట్ టైం అదంతా పూజ అదంతా కంప్లీట్ అయిన తర్వాత తంబోలా అయితే ఆడినాము. ఇంకా త్రీ గిఫ్ట్స్ అయితే నాకే వచ్చినాయి అనమాట. ఫస్ట్ రో తంబోలాలో ఫస్ట్ రో నా నాకే ఫస్ట్ వచ్చింది, హౌస్ఫుల్ నాకే ఫస్ట్ వచ్చింది అనమాట. ఇవే అనమాట గిఫ్ట్స్. ఇంకా మేము వచ్చేసరికి అయితే లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది కాబట్టి ఇంకా నేనైతే అప్పుడే చూపించలేను అనమాట. ఇది మార్నింగ్ తీసిన వీడియో, మార్నింగ్ చూపిస్తున్నా మీకైతే. ఎంత చిన్న గిఫ్ట్స్ అయినా సరే గిఫ్ట్స్ అంటేనే హ్యాపీగా అనిపిస్తుంది కదా, అది ఎంత చిన్నదైనా సరే నాకైతే హ్యాపీగా అనిపించింది. ఆ రోజు లక్కీగా నాకే వస్తున్నాయి అనమాట. ఇంకొకసారి వస్తే మాత్రం నీకు అస్సలే ఇయ్యమని చెప్తున్నారు నవ్వుకుంటూ. ఇంకా ఇంకొకటి అని చెప్పినా కదా, అదే అండి కాఫీ కప్ అనమాట. ఇంకా త్రీ గిఫ్ట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇంకా మా వినాయకుడు అయితే ఈరోజు అయితే వెళ్ళిపోతుండు. ఇంకా హైదరాబాద్లో టూ డేస్ ముందే ఇంత రష్ ఉన్నదనమాట, ఫుల్ బిజీ బిజీగా ఉన్నది మొత్తం రోడ్డు మొత్తం చూసిర్రు కదా. ఇంకా నైన్ డేస్కి థర్టీన్ డేస్కి ఇంకెట్లుంటుందో కదా, ఊహించుకుంటేనే బాబోయ్ అనిపిస్తుంది. ఇంకా అంతే అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.